పిలుపు మేరకు ఈరోజు నిజాంపేట, రామాయంపేట మండలాల్లో ఉన్నటువంటి Desai Beedi company, MS Rangan Beedi company, Charubai, Shivaji, Saibaba, Koti Beedi company, Uttam Beedi company ఈ యొక్క కంపెనీ మేనేజర్లు కూడా 20 తారీఖున, మే 20 తారీఖు నాడు జరుగుతున్నటువంటి సమ్మె సందర్భంగా సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో కార్మికులు 44 కార్మిక చట్టాల్లో 29 కార్మిక చట్టాలు రద్దు చేస్తూ 4 కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులను అణిచివేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. అందువల్ల మే 20 తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెను భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి AITUC పక్షాన, మెదక్ జిల్లా బీడీ కార్మిక పక్షాన, Telangana Beedi and cigar workers federation పక్షాన బీడీ కార్మికులకు ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెదక్ జిల్లాలో 25,000 మంది బీడీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, అదే ఇతర ఈ సంఘటిత, అసంఘటిత కార్మికులు అధిక సంఖ్యలో మెదక్ జిల్లాలో ఉన్నారు. అదేవిధంగా ఉపాధి హామీ కార్మికులకు ఈరోజు రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి కూడా న్యాయం చేయాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, హమాలి కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, నిర్మాణ కార్మికులు చనిపోతే 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా హమాలి కార్మికులకు మరణిస్తే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, భవన నిర్మాణ కార్మికులకు 50 సంవత్సరాల కార్మికులు కూడా ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, బీడీ కార్మికులకు, ఈఎస్ఐ ఉన్న కార్మికులకు, ఈపీఎఫ్ ఉన్న కార్మికులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి అనేక డిమాండ్ల మీద, 20 డిమాండ్ల మీద ఈరోజు దేశవ్యాప్తంగా 20 తారీఖున సమ్మె తలపెట్టడం జరిగింది. ఈ సమ్మెలో అధిక సంఖ్యలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.